ఏంటన్నా ఈరోజు ఇంత గట్టిగా కురుస్తుంది?
ఏమో రాజు, తగ్గే అవకాశాలు లేవు ఈరోజు.
మా చిన్నారు బాయ్ అయితే మొత్తం తడిసిపోయాడు. ఆ షూస్ ఆ బట్టలన్నీ కూడా బురద బురదగా తేరిపోయి. తీసుకుంటారా తమ్ముడు?
ఓకే చాలే బా.
చూడ గ్రేవీ కూడా
గ్రేవీ.
కొద్దిగా.
ఇక్కడ చూసారా, మన రాజు వాళ్ళ ఊరికి వెళ్ళేదారి అంతా కూడాను రోడ్డు పనులు అయితే అవుతున్నాయి. అందుకోసం అని చెప్పి ఒక వాగు దిగి అక్కడి నుంచి మళ్ళీ ఇంటికి అయితే వెళ్తున్నాం. మా చిన్నారు బాయ్ అయితే మొత్తం తడిసిపోయాడు. ఆ షూస్ ఆ బట్టలన్నీ కూడా బురద బురదగా తేరిపోయాయి. సో మనోళ్ళు ఏంటంటే చిన్నగా ఏటి బా
అక్కడ గట్టిగా ఉందని, అక్కడ గట్టిగా ఉంది అనేసి దిగాను బామర్ది, తడిసిపోయింది, అక్కడ లోతు దిగిపోయింది.
మన వాళ్ళు ఏంటంటే రోడ్డు పని అయితే చేస్తున్నారు, కానీ ఆ మనుషులు వెళ్ళడానికి కూడా చిన్న దారి ఏర్పాటు చేస్తే బాగున్ను. ఇది చూసారా, ఇట్లాంటి దారి కూడా నడుచుకుని వెళ్ళాలి. ఇక్కడ చిన్న చిన్న రాడ్లు కూడా ఉన్నాయి. ఇక్కడ జారి పడ్డామంటే ఇంకా అంతే సంగతులు. సో ఇది కరెక్ట్గా ఈ వర్షాలు పడేటప్పుడు మనం స్టార్ట్ చేశారు. ఇది ఏమాయో మరి ఏటో వాళ్ళకి అర్థం అవ్వాలి.
ఫ్రెండ్స్ చూడండి బయట అయితే ఏ విధంగా వర్షం పడుతుందో. ఏంటన్నా ఈరోజు ఇంత గట్టిగా కురుస్తుంది?
ఏమో రాజు, తగ్గే అవకాశాలు లేవు ఈరోజు. నిన్నటి నుండి చాలా గట్టిగా పడుతుంది.
ఒకసారి చూడండి ఇది కిందకి ఎలా గడ్డ అయితే వెళ్తుందో. ఇటు కాసు కూడా అలాగుంది ఇది. గణేష్ వాళ్ళ ఇల్లు, తర్వాత ఏముంచి చిన్నార వాళ్ళ ఇల్లు. చూస్తున్నారు ఏ విధంగా పడుతుందో వర్షం. ఫ్రెండ్స్ మీ ఊరి కాసి వర్షం పడుతుందో లేదో కామెంట్ చేయండి. మా ఊరి కాసి అయితే ఇంకా ఫుల్గా వర్షం అయితే పడుతుంది. మేము మనాలి వెళ్ళి వచ్చాము కానీ ఇంకా పడుతుంది. మనాలిలో వెళ్తున్నప్పుడు కూడా తడుచుకుంటూ వెళ్ళాము, అటు నుండి వచ్చినప్పుడు కూడా తడిచి వచ్చాము అనమాట.
చూసారు కదా, బయట అయితే భయంకరంగా వర్షం అయితే పడుతుంది. మేమైతే కొండ ప్రాంతంలో వెళ్ళి ఇదంతా కూడా మేము చేద్దాం అనుకున్నాం ఈరోజు, కానీ వెళ్ళే అవకాశం అయితే లేదు. గతసారి కూడాను చాలా ఇబ్బందులు పడ్డాం కదా వచ్చేటప్పుడు.
అవును బామర్ది, ఇంట్లోనే చేద్దాం బామర్ది, తగ్గే అవకాశాలు అయితే లేవు.
అందుకోసమే ఈరోజు మనం ఏం చేద్దాం అంటే ఇంట్లోనే తయారు చేసేద్దాం ఇదంతా కూడాను. మీకు ఆసక్తి ఉంటే, ఇంట్రెస్ట్ కనిపిస్తే మాత్రం చూడండి, లేకుంటే స్కిప్ చేసేయండి. నెక్స్ట్ వీడియో మరలా మనం కొండ ప్రాంతాల్లో అయితే కలుద్దాము.
ఫ్రెండ్స్ ఈరోజు ఉల్లి సమోసా కోసం అయితే ఇంకా మా ఇంట్లోనే ఈ విధంగా అయితే సెటప్ చేసి చూడండి. పక్కన చిన్నగా గ్యాస్ బండ్ అవుతుంది. ఇది రాంబాది తీసుకొచ్చాము వెళ్ళామునా. బయట వెళ్దామంటే ఫుల్గా వర్షం కదా. ఇదిగో బావ అయితే ఇంకా పిండి అయితే పట్టుకున్నాడు.
ఇదైతే గోధుమ పిండి తీసుకున్నాము. యాక్చువల్గా ఏంటంటే కొద్ది క్రిస్పీనెస్ కోసం మైదా పిండి అయితే వాడతారు. మాకు బాగా నచ్చిన పిండి కదరా మైదా పిండి.
అవును,
సో మైదా పిండికి మేము ఫ్యాన్స్ అనమాట. ఈరోజు మనము అది ఎందుకు అదంతా అని చెప్పి ఈ గోధుమలు అయితే తీసుకున్నాం. ఏదైనా గోధుమలు అంటే మనకు ఆరోగ్యానికి మంచిది అని చెప్పి ఇదైతే తీసుకున్నాం.
మంచిది.
దీంతోనే మనం ఈరోజు ఈ ఉల్లి దోశ ఇటు Samosa ఉల్లి సమోసా అయితే మనం తయారు చేయబోతున్నాం.
ఉల్లి సమోసా, ఉల్లి సమోసారా
పక్కన కొంత పిండి కూడా తీసుకున్నాం, ఇది తర్వాత ఉపయోగిద్దాం. బావా ఇప్పుడు మనము దీంట్లోని నూనె అయితే కలుపుదాం. వాయిస్ అనేది కొద్దిగా లౌడ్గా వస్తుందేమో, అంటే రూమ్ లోపల ఉన్నాం కదా.
రూమ్లో అంటే ఇటు నుంచి అటు నుంచి మామూలు.
ఇప్పుడైతే దీంట్లోనే మనం ఏం చేద్దాం అంటే ఉప్పు వేద్దాం. ఈ రెసిపీ కూడాను మాకు ఉన్న దాంట్లోనే తయారు చేస్తున్నాము. దీంట్లో ఇంకా ఏవేవి కలుపుతారు అనేది మాకు కూడాను అంత పూర్తిగా తెలియదు. మాకు ఏదో తెలిసిన దాంట్లో మాకు దగ్గరలో ఉన్న వాటితో తయారు చేస్తున్నాం అనమాట. ఉప్పు అయితే కలుపుదాం దీనికి తగ్గట్టుగా ఇంకాస్త. ఇప్పుడు మనము వాటర్ పోసి మెత్తగా కలుపుకుందాం.
చపాతి పిండిగా కాకుండా దానికి కొద్ది మధ్యస్థంగా కలుపుదాం. అంబలి తయారు చేద్దామా?
మనకి అంబలు కాకుండా కూడా చేస్తారు కదా తోప, అది తయారు చేద్దాం.
ఏంటి తోప? ఈరోజు ఈ ఇంట్లోపల కదా ఈ లైట్ అనేది ఆన్ చేసాం. మనది ఒక ఫ్లాష్ లైట్ అయితే ఉంది, దాన్ని బట్టి కలర్ అనేది కొద్దిగా ఏమంటారు వామ్ కలర్లో కనిపిస్తుంటుంది.
కలుపుగా కలపడం నీ శక్తి ఇంకా
రాజుగడు బాగా కలుపుతాడు ఇట్లాంటివి
ఏం ఏం మరి
కదా కదరా తమ్ముడు? రాజుగడు మంచి కలుపుతాడు కదా. పిండి సగం వరకు అయితే కలిపేసాం. ఈ రాత్రి జ్వరం వచ్చేలా ఉందిరా బాబు ఈ పిండి కలిపేదానికి.
అయ్యిందా ఇంకుందా?
నిజంగానే చేతి అంత కూడా చెయ్యి అంత లాగినట్టు అనిపిస్తుందా?
లాగేసే కదా అయిపోద్ది.
మామూలుగా అయితే అయిపోయిందిలే.
నేను కలిపినప్పుడు అలాగ ఉంటుంది లేబా.
ఇప్పుడైతే దీనిపైన తెల్లటి గుడ్డ అయితే పెట్టేద్దాం. ఆ తడి అనేది అది పోకుండా దీన్ని ఒక 10-20 నిమిషాలు అట్లా పెడదాం.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే నేను చపాతీలు అయితే తయారు చేస్తున్నాను. ఆల్రెడీ బావ చేతిలో మీరు చూస్తుండొచ్చు. అవి కొన్ని దేశాల పటాలు అన్నమాట.
ఇది ఏ రాష్ట్రం సంబంధించింది కాదు, అలానే ఏ దేశం సంబంధించింది కాదు.
ఇది డైపర్, డైపర్
డైపర్ చిన్నప్పుడు వేసుకునిందా?
మా జతిని వేసుకున్నది అది.
కాదు కాదు, ఇదేంటంటే మన రాజుపాక ఈ ఊరి యొక్క పటం చేసాడు, తయారు చేసాడు. ఇదిగో ఇప్పుడు ఏ పటం వస్తుందో ఏంటి తెలియట్లేదు.
బామర్ది మేమైతే రౌండ్ గానే బాల్స్ తయారు చేస్తున్నాం బామర్ది.
కర్రకి ఎవడైనా పిండి పెడతాడు.
కానీ రాజు తయారు చేయడానికి మా ఊరి దేశం
గులాబ్ జామ్,
అదే అదే కొత్త కొత్త పటం తయారు చేస్తున్నాడు.
తయారు చేస్తున్నాం.
గులాబ్ జామ్ మేము తయారు చేస్తున్నాం.
తీసిందంతా కూడా ఇదిగో లైట్గా వేడి చేస్తున్నాం, ఎందుకంటే పచ్చిగున్నప్పుడు దాన్ని మనం ఫోల్డ్ చేయలేం. సో అందుకే లైట్గా దీన్ని వేడి చేస్తున్నాం. వేడి చేసిందంతా కూడాను ఇక్కడ పెడుతున్నాం అనమాట ఈ ప్లేట్లోనే. ఇదిగో ఇదంతా కూడాను ఒక ఆకారంలో దీన్ని మనం కట్ చేయాలి. తర్వాత మనం అది చేద్దాం. ఇదిగో మనోలే వింత వింత రకాలైతే చేస్తున్నారు కదా,
ఇందాక పిండి అయితే మిగిలించాను చూడండి.
కానీ ఇదంతా అయ్యేసరికి ఇది ఇల్లు అయితే ఇల్లు ఉండదు బ్రో, ముందే చెప్తున్నాం.
మంచి
చూసావా ఎక్కడెక్కడ వెళ్ళిపోయి ఏంటి తెలియట్లేదు. పిండి అంతా కూడా కిందనే ఉంది, పైన ఉండాల్సిందంతా.
మా నిర్మల చూడాలి,
అదే
బామర్ది మనం పెద్ద పెద్ద షాపుల్లో ఇలాంటివి తయారు చేసే దాంట్లో చూస్తే ఇంకా గలీజ్గా ఉంటుంది బామర్ది.
అది వేరే కథ.
దాని గురించి మనం మాట్లాడుకుంటాం ఇక్కడ.
అంటే మాకు ఇది అలవాటు లేని పని కాబట్టి ఇలా తయారవుతుందని చెప్పి చెప్తున్నాం అనమాట. సో ఇదే నువ్వు మాత్రం మంచి ఆకారాలు తయారు చేయరా.
ఏ ఆగురు ఇప్పుడు ఏదో కష్టపడి కష్టపడి చెక్కుతున్నాను మరి.
ఇప్పుడు ఏదో ఆకు ఆకారం వచ్చింది, అది
మీ తమ్ముడు ఒకటి పిండి వేయడం ఆపాడు, అయిపోయినా సరే.
పల్చగా తయారు చేయి.
అర్ర్ ఏ బాగుంది ఇది ఆడుకోవడానికి.
ఏమైనా బీహార్ కాస్త వెళ్ళొచ్చో ఇటు నువ్వు?
బీహార్ కాసి ఇలాగే చేస్తారా?
బీహార్ వాళ్ళు ఎక్కువగా రొట్టెలు తింటారు, జొన్న రొట్టెలు ఎక్కువగా. బీహార్, రాజస్థాన్ ఆ ఏరియాలో ఎక్కువగా జొన్నలు పండుతాయి. ఇప్పుడు మనము ఒక స్కేల్ అయితే తీసుకున్నాము, నటరాజ్. ఇది ఎక్కడి నుంచి తీసుకున్నాడు?
నాదే.
బీరువా, బీరువా నుంచి తీసాడు. అది మామూలు కాదు అది.
అంటే కింద నుంటే జతినోళ్ళు మొత్తం ఇరిపి పడేస్తున్నారు, అందుకని వాళ్ళు లోపల
అది కొనడానికి 7 రూపాయలు కదరా, దాన్ని కూడా బీరువాలో పెట్టాలా చెప్పు.
7 రూపాయలు 7 రోజులు కష్టపడాలంట అక్కడ. ఫ్రెండ్స్ మీరు ఎవరైనా సరే ఇంకా స్కేల్ని ఎక్కడ వాడతారో కామెంట్ చేయండి. మేమైతే వంటల్లో వాడుతున్నాం అనమాట.
దీన్ని ఒక చతురస్రాకారంలో తయారు చేద్దాం మనం. ఇదైతే ఒక చతురస్రాకారంలో అయితే వచ్చేసింది. ఇప్పుడైతే మనం మధ్యలో మళ్ళీ కట్ చేద్దాం. సో ఇది ఫ్రెండ్స్ ఇలా వచ్చింది. ఓ సూపర్ కొటా.
ఏం చేస్తున్నారు సార్?
కొటో అనేది ఒకడు ఉండేవాడు మా దగ్గర, చంటి అని చెప్పి, శ్రీకాకుళం అబ్బాయి. అంటే ఎక్కువ మాటకి ప్రతిసారి కొటో అనేవాడు, అందుకే అది కొటో వస్తుంది ఇక్కడ. సో ఇలా మనం ఫోల్డ్ చేయబోతున్నాం అనమాట. ఇలా నేను ఇలా
అంతే వస్తుంది.
సమోసే
అది సైకిల్ పట్టుకొని వస్తారు కదా ఒకడు. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము ఉల్లి సమోసా కాబట్టి నేనైతే ఇక్కడ ఉల్లిపాయలు అయితే కట్ చేస్తున్నాను. బాగా వచ్చి పచ్చిమిర్చి అయితే కట్ చేస్తున్నాడు.
సరిపోద్దంటావా? పర్లేదు, ఎక్కువ ఉండని బాగుంటుంది.
ఏ కారం ఉండని మనం తినడానికే కదా.
కారం కారంగా ఉంటే మడ్డి కళ్ళుతో అంటాడు మా రాజుగాడు.
నా పేరు వస్తుంది మళ్ళీ.
కాదురా, నువ్వు ఇప్పటివరకు ఎప్పుడైనా తాగున్నా మడ్డి కళ్ళు?
నేను ఎందుకు తాగలేదు?
చిన్నప్పుడు తాగినట్టున్నావు కదా,
చిన్నప్పుడు అంటే 6th 5th ఉన్నప్పుడు తాగాను గురు.
స్కూల్కి తీసుకెళ్ళిపోయాడువా బాటిల్లో?
లేదా ఆవులకి తీసుకెళ్ళేవాడిని.
అవునా? ఈ మిరపకాయలు ఉల్లిపాయల్లో కలిపేద్దాం మనం. ఇదైతే కొత్తిమీర కూడాను కలిపేద్దాం. అయిపోయా? ఇంకున్నాయిరా?
ఇంకున్నాయి బా.
సరే, దీంట్లోనే మనం ఏం చేద్దామంటే కారము, ఉప్పు, కాస్త గరం మసాలా కూడాను దీంట్లో కలుపుదాం. దీంట్లో చాటు మసాలా కూడా ఉపయోగిస్తారు, కానీ అది మనకు లేదు అందుబాటులో. కారం కూడా తక్కువ పెడదాం, ఎందుకంటే ఆల్రెడీ ఇది పచ్చిమిర్చి కూడా ఉంది అది, అందుకని లైట్గా పసుపు కూడాను కలుపుదాం.
పచ్చిమిర్చి ఉంది అక్కడ,
ఇదైతే గరం మసాలా, ఇదైతే ఉప్పు. దీంట్లోనే కొన్ని అడుగులు కూడాను కలుపుదాం. ఇది చాలు. ఇప్పుడైతే లెమన్ అయితే పిండుదాం. మురి మిక్చర్ తయారవబోతుంది ఇప్పుడు. ఈ రోజుకి మన గరిట ఇదే, సో దీంతోనే కలిపేద్దాం.
బాగుంది గురు. చాటు మసాలా వేసుకొని చక్కగా ఇంకా
<laughs> తినేచ్చా?
తిప్పేవా మరి.
మరి కారం సరిపోద్దా? కాదు మీద
కొద్దిగా వేస్తావు కారం?
అమ్మాయి ఇంకా నాకైతే చేయబోతున్నాడు.
నమ్మకం లేదు
ఓ బాగుంది కదా
మనకు పానీపూరి తినేటప్పుడు వేసిస్తారు చూడు.
ఫ్రెండ్స్. ఇప్పుడైతే మేము సమోసాలని ఫోల్డ్ చేస్తున్నాం అనమాట. ఇదిగో ఇది రాజుగారు తయారు చేసింది. ఇది ఏంట్రా ఇది?
రూపురేఖలను మారిపోతుంది అంది.
ఇదిగో నేను చేసింది అయితే ఇదే అనమాట. చూడండి చాలా చక్కగా వచ్చింది కదా ఇది. సో ఇది ఇట్లా పెట్టి అంతనమాట. దీనికి ఇట్లా ఫోల్డ్ చేయడానికి కరెక్ట్ సరిపోతుంది. ఇప్పుడు ఇట్లా గోధుమ పిండి కొంత వాటర్లో కలిపి ఈ విధంగా అయితే తయారు చేసాము. పేస్ట్ అనమాట ఇది. ఇది అంటుకోవడానికి ఇట్లా తయారు చేసాము. ఇది ఉల్లిపాయలు తర్వాత మనం ఇదంతా కలియబెట్టింది ఇక్కడ ఉంచుతున్నాం అనమాట. ఈ స్టఫింగ్ దీనిపైన మరలా మనం ఇది ఈ పేస్ట్ అంతా కూడాను ఇట్లా రాస్తున్నాం. ఇలా రాసి దీనికి ఇలా ఫోల్డ్ చేస్తున్నాం. ఇది చిరిగిపోయింది, అందుకనే కొద్దిగా మంచిగా రావట్లేదు.
బామర్ది జెండాలు బాగా అతికించండి బామర్ది.
అంటిస్తాం బా, మామూలుగా ఉండదు చూడు. ఇదిగో
ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మేము తయారు చేసుకున్న సమోసాలు అయితే ఇవి. ఇప్పుడైతే నూనె పైన ఫ్రై చేసుకుందాము. మొత్తం వేసేవా సరిపోద్దాం అది.
1 లీటర్ నూనె అయితే పోసేసాం.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనము నూనెలోని ఈ యొక్క సమోసాలు అయితే వేయించుకుందాం. నూనె కూడా మంచిగా వేగిందనమాట, వేడొచ్చింది.
కాదు నువ్వు కిందన కూర్చుంటావా?
పర్లేదు, ఇలా కూర్చుంటాను, బాగానే ఉంది.
సరే అయితే
నూనె కొద్దిగా చల్లబడినట్టుంది బా.
ఏ అవుతుందిలేరా,
ఫ్రెండ్స్ కాస్త వేగిన తర్వాత సమోసాలు అయితే చూడండి ఏ విధంగా వచ్చాయో.
కరకరలాడుతున్నాయి రా, ఏదో పలుకుతున్నాయి, ఏదో టచ్ అవుతుంటే కొద్దిగా బ్రౌన్ షేడ్లో వచ్చిన తర్వాత అప్పుడు తీద్దాం.
చాలా మంచి. అవును,
సో ఇది కానీ బాగా టైం అయితే తీసుకుంటున్నాయి ఫ్రెండ్స్ ఇవి.
ఇంకొన్ని అయితే ఇక్కడే ఉన్నాయి.
ఇదిగో మా చిన్నారు బావ, తర్వాత మా సురేష్ ఏదో వంటకం అయితే తయారు చేస్తున్నారు ఈరోజు. బావ ఏంటి బావ ఈరోజు?
చికెన్ బాగుంది.
చికెన్ భోజనం.
భోజనం.
రాజు చూడరా చికెన్ అంట. సో ఈరోజు ఇదంతా అయిపోయిన తర్వాత మంచిగా భోంచేసి ఇంటికి అయితే స్టార్ట్ అవుదాం. ఇవైతే ఇలా తయారయ్యి మన రాజులు అయితే అయిపోయింది బావ, తీసే బావ తీసే బావ అంటున్నారు, అందుకే తీసేస్తున్నాం.
ఇంకా నా ఆయిల్ మాత్రం చాలా ఎక్కువ వస్తుంది బా ఇక్కడ.
మరి ఏం చేద్దాం, ఇప్పుడు కొద్దిగా త్వరగా అవుతాయిరా. ఇందాక ఆయిల్ అనేది తక్కువ హీట్ అయి ఉండేది కదా, ఒక 4-5 సార్లు వస్తాయా?
అవును వస్తాయి బా.
ఫ్రెండ్స్ సమోసాలు మొత్తం తీసాము. ఇదిగో సమోసాలు తినేటప్పుడు ఇదిగో మిరపకాయలేమో ఘాట్లు పెట్టాము, ఇవేమో వేపుకుందాం. పెట్టలు బా.
పెట్టి మరిది జాగ్రత్త చూడు.
అంటే వేడి ఉండింది కదా, అది తులిపోతుంది బా జాగ్రత్త.
ఇట్లాంటి ప్రయోగాలు ఉంటాయమ్మా.
అప్పుడప్పుడు ఉండాలా, ఇలా వేసేమో లేదు అలాగ అయిపోయాయి అనమాట ఇవి. తీసరండి బాయ్, ఇంకా చిన్నగా ఉండే కదా మన దగ్గర.
చేసేద్దాం
ఫ్రెండ్స్ సమోసాలు అయితే మొత్తం చేసాము. చేసిన తర్వాత సమోసాల్లో మేము సగం భాగం కట్ చేసాం కదా సైడ్లు, అవి అన్నమాట చిన్న చిన్న ముక్కలు అయితే చేసాము.
చిన్న చిన్న ముక్కలు,
ఈ విధంగా ఫ్రై చేసాము.
మంచి కరకరలాడే బురుగుల్లో తయారయ్యేది. ఏమంటారు బురుగులు ఏది అంటారు కదా, అది మన తెలంగాణలో.
అవును తిందాము తర్వాత. ఎలా
కొన్ని ఉన్నాయి, ఇవి కూడా ఇంకా వేసేద్దాం. చూసారా, మిరపకాయల పైన సాల్ట్ అయితే లైట్ లైట్గా మనము పెడదాం, బాగుంటుంది.
రే మంట వస్తుందిరా.
దీనిపైన కూడాను కారము అలానే ఉప్పు కూడాను మనం చల్లుకుందాం, అప్పుడు బాగుంటుంది.
బాగుంది, తలుపు తీయండి బాగుంది.
బాగా వచ్చినట్టు. ఓ బావ అంటే అయిపోయింది అంత త్వరగా.
ఓ వంట చేసి తీసుకొచ్చాడు
అయిపోయింది బాగుంది. ఇదిగో
ఏదన్నా
ఇదిగోండి ఫ్రెండ్స్, ఈరోజు మనకు భోజనం ఇందాక చెప్పాం కదా, చికెన్ అయితే చక్కగా వండాడు బావ, అలానే కిందనైతే అన్నం అవుతుంది.
కోడి కూర.
ఏది బాగా చూపి ఒకసారి అన్నం.
అన్నం
అది కింద కొంచెం
ఓకే, అన్నం కూడా బాగుంది.
ఇదైతే అన్నము. ఇదంతా తిన్న తర్వాత మనం భోజనం చేసేద్దాం, ఇంటికి వెళ్ళడానికి లేట్ అవుతుంది కదా అని చెప్పి బావకి ఏర్పాట్లు చేసే బావ అంటే బావ అయితే చేసాడు. ఈ సమోసాలు తినాలి, తర్వాత ఈ భోజనం కూడా మనం ఇంకా చేయాలి, అది మన డ్యూటీ, కర్తవ్యం.
అంతే.
మరి బావ అది లోపల పెట్టేసే, బా లోపల పెట్టేసేయండి,
ఫ్రెండ్స్ సమోసాలు అన్నీ అయిపోయాయి, ఇప్పుడు తిందాము. టేస్ట్ ఎలా ఉందో చూద్దాం ఒకసారి.
తీసుకుంటారా తమ్ముడు? అదే ఆయిల్ ఏది తక్కువ ఉంటే అది తీసుకుందామని చూస్తున్నాను, అన్నీ ఆయిల్తో ఉన్నాయి.
ఆయిల్తో చేసిన ఆయిల్ ఉంటుంది దగ్గర ఇంకా ఇక్కడ అంతే
అంతేనా? ఒకసారి ఎలా లోపల ఉంది అనేది ఒకసారి చూద్దాము. పటపటమంటుంది ఏంట్రా? నూనె అయితే ఉంది చూసారా, లోపల అయితే మాత్రం మంచిగా స్టఫింగ్ అవుతుంది, కానీ కొద్దిగా ఆయిల్ అయితే కనిపిస్తుంది.
మంచిగా
వెంట వెంటనే మనం చేసాం కదా, దానివల్ల అదో మరి ఏటో ప్రాబ్లం.
ఉంటుంది.
టేస్ట్ అయితే చూద్దాం.
నేనైతే ఏం తీయట్లేదు, అలాగే తినేస్తున్నాను.
తమ్ముడు ఎలా ఉందిరా Samosa?
మనం బయట తింటాం కదా అన్నయ్య, అలాగే వచ్చిందని అదిరిపోయింది.
నాకు కూడా బాగుంది.
కానీ చాలా టైం పట్టింది ఇలా చేయడం అని.
మీకు ఎలా అనిపించింది బా?
బాగుంది బాగుంది. అంటే చాలా బాగా వచ్చింది టేస్ట్.
టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చింది.
మనం బయట ఎప్పటిలాగా తింటాం కదా బాగుంది, అలాగే ఉంది.
ఓకే, బామర్ది నీకు?
బాగుంది, బాగుంది, నాకు బాగా నచ్చింది. ఏంటంటే మనకు ట్రైన్లో అట్లా తీసుకొస్తుంటారు చూడు, అట్లానే ఉంది సేమ్.
నాకు కూడాను చాలా బాగా నచ్చింది. మన బయట స్ట్రీట్లలోని తర్వాత బయట ఎట్లా ఉంటాయి సేమ్ అలానే ఉందన్నమాట. ఇంకా దీంట్లోనే ఇంకా అడిషనల్గా కొన్ని మిస్ అయినవి ఇంకా యాడ్ చేసి ఉంటే ఇంకా మంచిగా ఉంటుందేమో, కానీ ఇప్పటికీ మంచిగా ఉందన్నమాట. రుచికి ఏమంటారు, రుచి అయితే బాగుంది. అది
రుచికి తగ్గట్టుగా బాగానే ఉంది బా. ఇప్పుడైతే నేను కొద్దిగా కెచప్ అయితే కలుపుకుంటాను బా. అయ్యో కింద నాకు దగ్గర అయితే పెడతాం ఇదంతా కూడాను.
టమాటా కెచప్తో బాగుందా?
చూద్దాం ఏమో
మనం కూడాను ఒకసారి టమాటా కెచప్తో చూద్దాం.
బాగుంది బా ఇలా కూడాను.
స్వీట్ స్వీట్గా, కారం కారంగా మంచిగా ఉంది.
బాగుంది.
నాకు ఈ సమోసాలో టమాటా కెచప్తోనే నచ్చుతుంది బ్రో. ఈ పచ్చిమిరపకాయలు అనేది అంత వాడను నేను. ఒకసారి పచ్చిమిరపకాయలతో కూడా ట్రై చేయండి. ఇవన్నీ చేసాను కదా, ఇవి కూడా క్రిస్పీ క్రిస్పీగానే ఉన్నాయి బా.
అవును.
బాగా వచ్చాయి బామర్ది.
ఆ మైదా పిండితో పోలిస్తే ఇది ఆరోగ్యానికి మంచిది కూడాను. పైగా ఏంటంటే ఇవి కూడా సేమ్ అలానే రుచి అయితే బాగున్నాయి.
అమ్మో
టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది.
అన్నీ బాగున్నాయి కానీ ఆయిల్ ఎక్కువ అయిపోయింది.
ఆయిల్ ఎక్కువ ఉంది. అవును, మంచిగా ఇది వేయించి ఉప్పు అయితే వేసాం కదా.
పచ్చిమిర్చి Samosa.
కారం బాగుంది మిర్చికి.
ఎక్కువ ఘాటుకుందా?
కారం ఎక్కువ ఉందా?
కారం ఘాటుగుంది.
నేను పొడాది తీసుకున్నాను బామర్ది.
మొత్తం వేసేకు,
నీకు అలవాటే కదా. ఒక ముక్క
ఘాటు ఎక్కువ ఉంటుందన్న,
వేసుకో.
ఈరోజు సమోసాలు అయితే అదిరిపోయాయి, ఇంకా సూపర్ అంటే సూపర్.
ఆయిల్ అయితే ఎక్కువ ఉంది.
ఈసారి వెళ్ళేటప్పుడు సినిమాకి తయారు చేసి తీసుకెళ్ళిపోదాం కదా.
వాళ్ళు బయట ఫుడ్ ఎలా చేస్తారా?
ఎలా చేరుకునేట్టు.
లోపల ఉన్నటువంటి ఉల్లిపాయలు ఇదంతా కూడాను కారం కానీ ఉప్పు కానీ ఎలా సరిపోయింది బా? సరిపోయింది కదా, కరెక్ట్గా సరిపోయింది అనమాట.
కరెక్ట్గా సరిపోయింది బామర్ది.
మంచిగా టేస్ట్ అవుతుంది. ఇందాక మనం పచ్చిగా కలుపుతున్నప్పుడే మనల్ని తినేసారు అది సగం సగం,
అందులో ఈ నిమ్మకాయ పిండుకున్నాం కదా, ఆ టేస్ట్ అనేది మంచిగా వచ్చింది, చాలా బాగా వచ్చింది.
దానివల్ల టేస్ట్ మారిపోయింది బ్రో. అవును అవును,
అందులో ఈ సమోసాలు మంచిగా కరకరలాడుతున్నాయి అది నోట్లో పడితే.
అని అదేదో కడుపు నిండా ఉందని ఇంకా ఫోన్ చేయలేము అదే కదా.
భోజనం మళ్ళీ ఉంది. చక్కగా మళ్ళీ ఏదో ఆ కోడి కూర తయారు చేసి తీసుకొచ్చాడు బా. మీరు కూడాను తప్పకుండా ట్రై చేయండి. బయట వాళ్ళు ఏదేదో కలుపుతారు, మన సొంతంగా ఇట్లా తక్కువ దినుసులతో అయినా కూడా నీట్గా తయారు చేసుకుంటే అది మనకు ఆరోగ్యానికి కూడా మంచిదే. ఇంట్లో కూడా మనం అందరూ కలిసి పంచుకుని తినొచ్చు, అంతే కదా.
అవును.
ఓకే,
బావా Samosa మాత్రం అదిరిపోయింది బా, సూపర్ వచ్చింది.
బాగుంది కదా,
ఇది కూడా బాగుంది అది మిక్చర్ లాగా.
ఇది కూడా బాగుంది. మురి మిక్చర్
మేము ఏది వేస్ట్ చేయము.
మీకు ఎలా అనిపించిందో తెలియదు కానీ నాకు మాత్రం చాలా బాగా నచ్చింది బా.
మరి మేము కూడా అదే చెప్పాము రా బాగుందని.
మీరు పై పైన చెప్పారు, నేను లోతుగా చెప్తున్నాను.
సరే ఇప్పుడు లోతు చెప్పు, అసలు ఏంటి బాగుంది, అసలు అడుగు అడుగు చెప్పు వివరించి.
ఒకసారి బా
అన్నా అడిగి అడిగయ్యో ఎక్కువ
అన్నం మంచిగా అనిపిస్తుంది, మంచిగా ఉడికినట్టు.
ఉడికిందండి ఇది మెత్తగా.
బాగుంది,
బాగుందా? అక్కడ సెట్ అవుతుంది చికెన్లో.
సెట్ అవుతుంది,
సెట్ అవుతుంది.
ఏదైనా సెట్ అయిపోద్ది చికెన్కి.
సూపర్. ఇప్పుడైతే మనము చికెన్ అయితే వడ్డించుకుందాం. బాగా తమ్ముడికి వేసి ఫస్ట్
వడ్డించు బా. ఓకే చాలే బా,
చూడు ఆ గ్రేవీ కూడా వేయి లైట్గా.
గ్రేవీ
కొద్దిగా ముక్కలు వస్తున్నాయి.
తమ్ముడు కూడా సిగ్గుపడుతున్నాడు, తీసుకో.
తమ్ముడు నిత్య పెళ్లి కొడుకులు అనమాట, సిగ్గుపడుతూ ఉంటాడు. బా నాకు గ్రేవీ లడ్డుంటే బా ముక్కలు వద్దు, ముక్కలు ఎందుకంత వేస్తున్నా, తర్వాత వేసుకుందాంలే, మనం తింటాం కదా.
ఓకే ప్రారంభించండి గాయస్.
చేసాం.
బాగుందన్నయ్య.
మా తమ్ముడు ఎప్పుడు తిన్నా ఫస్ట్ చికెనే తింటాడు కదా.
చిన్నారావు అన్న వంట అంటే ఇలాగ ఉంటుంది మరి.
అసలు చెప్పాలంటే ఈరోజు మేము చేపలు తెచ్చుకుందాం అనుకున్నాం. ఆ చేపలు కాస్త చికెన్ అయిపోయింది అనమాట. మేము ఎక్కువ తినేది కూడా చికెనే తింటుంటాం, అది ప్రాబ్లం.
అందులో వర్షం కూడా పడింది కదా అది హడావిడికి వచ్చేసాం మేము.
బాగా నీట్గా చక్కగా ఉండేవి, బాగుంది. కొత్తిమీర లేకుండా కూడా చక్కగా ఉండేవి అది.
అదే స్పెషల్ చిన్నారావు అన్నలో.
కొత్తిమీర తీసుకురావడం కూడా చిన్న తీసుకొచ్చాను, అక్కడ దొరకలేదు. అది ఉన్నది 2-3 కొమ్మలు లాంటివి ఉంటే అవే తీసుకొచ్చాము.
తమ్ముడు వాళ్ళు ఉండింది.
అవి సమోసాలకు అయిపోయింది అది.
కడుపు నిండా తినేసి ఇంటికే వెళ్ళిపోతాం మేము. మా వాడిని నేను, ఈ ముగ్గురు అంతా కూడా ఇక్కడే ఉంటారు. ముగ్గురు నలుగురు.
పడుకోవడమేనా?
మనం వెళ్ళడానికి ఇబ్బంది పడతాం బా మరి ఇప్పుడు.
రోడ్డు వాడు.
మొత్తం ఈరోజు మళ్ళీ వర్షం వచ్చింది కదా, మొత్తం కోసుకొని పోయింది రోడ్డు మొత్తం.
అవును
రోడ్డు మొత్తం బురద.
మీరు వచ్చినప్పుడు కంటే ఇంకా తర్వాత ఇంకా దారుణంగా తయారై ఉంటుంది ఇప్పుడు.
కాదురా, మీరు కూడా చెప్పాలి కదరా అక్కడ రోడ్ వేసిన వాళ్ళకి కాస్త.
అదేమంటారు, 2 రోజులు అంటారు, వారం రోజులు అయిపోతుంది.
అదే
అది కాదు, వాళ్ళు బ్రిడ్జ్ చేసే వాళ్ళు ఊరికొచ్చే ఊరికాసి రావడానికి వెహికల్స్కి అదే మార్గం లాంటిది ఏదైనా పెట్టాలి కదా,
అదే దారి అనేది వాళ్ళు చేయాలా, ఆ దారి చేయకుండా మొత్తం బ్రిడ్జ్ అంతా తీసేస్తే ఇలా.
తీస్తారు.
ఆ ఎండ కాస్తున్నప్పుడు ఖాళీగా ఉంటారు బామ్మర్ది. వర్షం ఎప్పుడైతే పడుతుందో ఆ రోజే మళ్ళీ స్టార్ట్ చేస్తారు. గంట పని చేస్తారు, మళ్ళీ కామ్గా ఉండిపోతున్నారు. అలాగైపోతే అలాగే ఉండిపోతుంది.
ఈ వర్షానికి వాళ్ళ వరకు కరెక్ట్గా సెట్ అయింది గురు. 3 నెలలు అయింది అంటే 3 నెలలు టార్గెట్, ఇప్పుడు 4 నెలలు 5 నెలలు నడుస్తుంది, ఇంకా అవ్వలేదు అది.
అంతే మరి, కొన్ని అలా జరుగుతుంటాయి.